నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. వనమూలికలలో మోదుగ వృక్షానికి ఉన్న స్థానం ప్రత్యేకత. ఈ చెట్టుతో చేసే వైద్యం ఎన్నో రకాల వ్యాధులను నయం చేస్తూ ఉంటుంది. దీనిని సర్వరోగ నివారిణి అని కూడా అంటూ ఉంటారు. ఇంతకీ ఈ మోదుగ వృక్షంతో ఎలాంటి వ్యాధులను నయం చేయవచ్చు, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, వీటి గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మోదుగ చెట్టుతోటి అనేక ఫలితాలు ఉంటాయనేసి విన్నాము, వాటి గురించి చెప్తారా?
అవునమ్మా, తప్పనిసరిగానమ్మా. దాన్ని దేవతా వృక్షం అని అనుకోవచ్చమ్మా. ఎందుకు అంటే యజ్ఞశాలలు ఏవైతే ఉన్నాయో ఒక అద్భుతమైన గొప్ప గొప్ప యజ్ఞాల్లో వాడే ఒక మూలిక మోదుగమ్మ. యజ్ఞాల్లో వాడే ఈ యజ్ఞంలో ఈ మూలికలు వాడాలి, ఫలానా యజ్ఞానికి ఫలానా మూలికలు వాడాలి, ఫలానా పూజలో హోమం చేస్తే ఈ రకాల మూడి మూలికలు వాడాలని నిర్ణయం అమ్మ అది. ఇప్పుడు ఏంటంటే అవి దొరకట్లేదు కాబట్టి మనకి ఏ పుల్లలు దొరికితే ఆ పుల్లల్ని మనం వాడుకుంటున్నాం. ఈ moduga chettu అనేది కొన్ని కల్పం అంటారమ్మా. ఇది కల్పం అంటే ఇది యాంటీ ఏజింగ్ కింద వాడుకోవచ్చు. ఒక రసాయన ప్రక్రియ అంటారు ఆయుర్వేదంలో. ఈ రసాయనం కింద వాడుకోవచ్చు. అంటే రసాయన ప్రక్రియ అంటేనమ్మా ఇంకా దానికి తగ్గని జబ్బు అంటూ ఏది ఉండదు అని లెక్క అన్నమాట. అటువంటి వాటిని ఆయుర్వేదంలో కల్పాలు అంటారమ్మా. ఆ కల్పాల్లో మోదుగ కల్పం, మోదుగ చెట్టు మీద అనేక రకాలైన ఫార్ములాలు ఉన్నాయమ్మా. అనేక రకాలు, ఒకటి కాదు, ఒక వంద చెప్పొచ్చమ్మా. అందులో నేను ఒకటి రెండు మీ మన iDream ప్రేక్షకుల కోసం చెప్తానమ్మా.
చెప్పండి సార్.
మన ఆయుర్వేదంలో పంచాంగాలు అంటారమ్మా. పంచాంగాలు అంటే ఆ వృక్షానికి కానీ ఆ మొక్కకి కానీ ఆ పొదకి కానీ ఉన్న ఐదు రకాలైన అంగాలు అన్నమాట. అంగాలు అంటే పువ్వులు, కాయలు, ఆకులు, తాట బార్క్ అంటాం ఇంగ్లీష్లో, వేర్లు. ఈ ఐదు రకాలని మనం పంచాంగాలు అంటామమ్మా. ఈ ఐదు రకాలు కలెక్ట్ చేసుకుని ఈ మోదుగు చెట్టు నీడను ఆరబెట్టుకున్నామ్మా. నీడని ఎందుకు ఆరబెట్టాలి అంటే ఇది యాక్చువల్గా సూర్యశక్తికి సంబంధించిన వృక్షం అమ్మ.
ఓకే.
ఈ వృక్షాల్లో చంద్రుని యొక్క శక్తి ఉన్నాయి, సూర్యుని యొక్క శక్తి ఉన్నాయి, రెండు రకాలమ్మ. వాటిని ఈ చంద్రునికి సంబంధించిన మూలికలు వెన్నెల రాత్రుల్లో రాత్రులే తీయాలమ్మా. సూర్యునికి సంబంధించిన వృక్షాలు పగలే ఎండలో తీయాలమ్మా. అది కూడా గ్రీష్మ ఋతువు అంటే మనకి ఏంటంటే ఎక్కువ ఎండలు ముదిరిపోయిన తర్వాత తీయకూడదమ్మా. ఇది ఇప్పుడు మార్చి నెల కాబట్టి ఈ నెలలో దాని ఫ్లవర్స్ వస్తాయి. ఈ నెలాఖరికి ఇంకా దొరకవమ్మా. తర్వాత ప్రతి సంవత్సరం ఇదే నెలలో ఫిబ్రవరి మార్చిలో వాటిని కలెక్ట్ చేసుకోవాలి.
మార్చ్.
ఈ కలెక్ట్ చేసుకున్న వాటిని పౌడర్ చేసుకున్నామ్మా. నీడని ఎందుకు ఆరబెట్టుకోవాలంటే ఈ సూర్యుని యొక్క శక్తి వల్ల ఏ అయితే ఈ ఎండ పెరిగినప్పుడు వచ్చినవి ఉన్నాయో అది ఎండలో ఆరబెట్టడం వల్ల కొంత శక్తి హీనం అవుతాయమ్మా. అంటే ఈ కాస్మిక్ ఎనర్జీ అనే దాంట్లో కొంత శక్తి వేస్ట్ అవుతుంది. అందుచేత దీన్ని నీడన ఆరబెట్టుకుంటే మంచిదమ్మా. ఆరబెట్టుకుని పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఈ ఐదు రకాలు దేనికది పౌడర్ చేసుకుని ఐదు కలిపి మళ్ళీ పౌడర్ చేసుకోవాలండి. చేసుకుని దాన్ని ఇనప పాత్రలో మాత్రమే పెట్టాలమ్మా. అంటే స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఐరన్ కానీ లోహ పాత్ర.
ఓకే.
ఆయుర్వేదంలో ఏ మందు ఏ పాత్రలో నిల్వ చేసుకున్నా చేసుకోవాలనేది కూడా నిర్ణయం అమ్మ. కొన్ని మూలికల్ని వెదురు బొంగులో పెట్టమంటారు, కొన్ని మూలికల్ని పశువుల యొక్క కొమ్ములు, ఆవు కొమ్ము కానీ గేదె కొమ్ము కానీ అలాంటి వాటిలో పెట్టమంటారు. కొన్ని ఏమో ఇనప పాత్ర అంటారు, కొన్ని గాజు పాత్ర అంటారు. ఈ విధంగా అన్నమాట. కొన్ని కుండలో పెట్టుకోవాలి. ఆ కుండ కూడా మళ్ళీ ఉప్పు కుండ అని ఉంటుందమ్మా, నేతితో తడిపిన పాత్ర అని ఉంటుంది.
ఓహో!
ఇలాగా రకరకాల వాటిల్లో నిల్వ ఉంచడం వల్ల వాటి శక్తి పెరిగి ఆ శక్తి వృధా అవ్వకుండా ఒక అద్భుతమైన శక్తిని మానవులకి ఇచ్చి మనం ఏదైతే ఇబ్బందులు, జబ్బులు అనండి, రోగాలు అనండి, వాటి నుంచి కాపాడుకోవడానికి, మన శరీరానికి ముసలితనం రాకుండా కూడా ఈ మూలికలు కాపాడగలవమ్మా మనకి. అంటే శాశ్వతంగా బ్రతుకుతాం అని కాదు, మనం ఉన్ననాళ్ళైనా హ్యాపీగా ఉండేలాగా ఇది చేయగలవమ్మా. అందుకు దాన్ని ఎంత అయితే మీరు సపోజ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ ఐదు రకాలు తీసుకున్నారనుకోండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మీరు పటికి బెల్లం పౌడర్ అందులో కలుపుకోవాలమ్మా.
ఓకే.
కలుపుకుని అది నిల్వ పెట్టుకోవాలి, ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా. దాన్ని మీరు ఉదయం ఐదు గ్రాములు, రాత్రికి ఐదు గ్రాములు ఇండియన్ కౌ మిల్క్ అంటే దేశీయ ఆవు పాలు అంటాం మనం. ఏదైతే మోపురం ఉన్న ఆవులు ఉంటాయో ఆ ఆవుల యొక్క పాలు కాసుకుని గోరువెచ్చగా ఉండగా అందులో ఈ పౌడర్ వేసుకుని తాగాలమ్మా. వీళ్ళు నలభై ఐదు రోజులు కనుక ఏ విధమైన ఆహారం తీసుకోకుండా ఓన్లీ పాలు, అన్నం, ఉప్పు కూడా తగలకుండా తినగలిగితే ఒక అద్భుతమైన శరీరంలో కాంతి వచ్చమ్మా, బలం వచ్చి ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మీకున్న జబ్బులన్నీ తగ్గిపోతాయమ్మా. అంత అద్భుతమైన రసాయన ప్రక్రియ ఈ moduga chettu వల్ల చేసుకోవచ్చమ్మా. ఈ పథ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. దీన్ని వాడుకుని ముందర తినాలి.
ఓన్లీ మిల్క్లోనే తినాలి రైస్.
అంటే చాలామంది అడుగుతూ ఉంటారు కష్టం కదండి అని. అంటే కష్టం అంటే మరి నా మనకి జబ్బులు అనేది సుఖం కోసం రావమ్మా. మన కర్మ పోవడానికి కానీ ఇంకొక విధంగా కానీ మన పాప పరిహారార్థమే మనకి జబ్బులు వస్తాయని అనుకోవాలి. ఆ జబ్బును అనుభవిస్తారు, ఎన్ని బిళ్ళలైనా మింగుతారు, ఎన్ని మందులైనా మింగుతారు. డాక్టర్లు సపోజ్ ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉందమ్మా, మీరు పులుపు తినద్దు, కారం తినద్దు, మిల్క్ సంబంధించిన ఏది తినద్దు అంటారు, అవన్నీ ఒప్పుకుంటారు. ఇది ఒక నలభై ఐదు రోజులు కష్టపడండి అంటే అంత కష్టం కదండి అని అడుగుతారు అనమాట.
సుఖం కావాలంటే కష్టపడాలమ్మా, కష్టపడకుండా సుఖం అనేది దొరకదు ఎప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
అంచేత ఒక నలభై ఐదు రోజులు కష్టపడితే కొన్ని సంవత్సరాలు మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు కదా.
హ్మ్.
అదేవిధంగా ఇది మనం రసాయనం కింద వాడాలంటేనమ్మా, దీన్ని వాడడానికి ముందర ఒక వారం రోజులు మనం శరీర శుద్ధి అనేది చేసుకోవాలండి.
హుహు. అంటే పథ్యంతోటా గురువుగారు?
అది ఏ విధంగా అంటే సాత్విక ఆహారం తీసుకుంటా అజీర్తి చేసే కూరలు అంటే మాంసాహారాలు కానమ్మా, దుంపకూరలు కానీ, ఎక్కువ వాతం చేసి కానీ, ఎక్కువ వేడి చేసి కానీ, అతి కారం, అతి పులుపు ఇలాంటివి తగ్గించమ్మా, అతి ఉప్పు, ఇంటెస్టైన్స్ని క్లీన్ చేసుకోవాలమ్మా.
హ్మ్. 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 హ్మ్.
విరేచన ఔషధం అనేది తీసుకోవాలి.
హ్మ్.
అదేంటంటే ఆముదం తాగేవాళ్ళు ఆముదం తాగొచ్చు, లేదంటే ఆయుర్వేదంలోని బయట కూడా అనేక రకాల మెడిసిన్స్ వచ్చినాయి.
హ్మ్.
మీ పొట్టని శుద్ధి చేసుకోవాలమ్మా. శుద్ధి చేసుకుని ఇది నిష్టగా కూర్చుని కనుక ఈ నలభై రోజులు ఏదైతే మన సంసార సుఖం ఉందో అది కూడా వదిలేస్తే అమ్మ మిరకిల్స్ జరుగుతాయండి నలభై ఐదు రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రయత్నిస్తే భగవంతుడు తాళపత్ర గ్రంథాల ద్వారా కానీ, గొప్ప గొప్ప యోగులు ఋషుల ద్వారా కానీ అందించిన కల్పం అమ్మ ఇది.
హ్మ్.
ఇది చేసుకుంటే మానవాళంతా కూడా ఎన్నో రకాలుగా సుఖాన్ని, ఎన్నో రకాల వ్యాధుల నుంచి తగ్గించుకుని మనం ఆనందంగా గడపచ్చమ్మా.
హ్మ్.
కరోనా లాంటి భయంకరమైన వైరస్లు వచ్చినా కూడా ఇలాంటివి వాడుకుంటేమ్మా వాటి నుంచి కూడా మనం భయప బయటపడటానికి అవకాశం ఉందమ్మా.
హ్మ్.
ఇది దేవతల చేత, యోగుల చేత, ఋషుల చేత చెప్పబడిన ఆయుర్వేద రహస్యాలమ్మా.
అయితే గురుగారు, ఈ మోదుగ వృక్షం అన్నది చాలామందికి తెలియదు, అందుబాటులో ఉండవు కదా మరి.
నమస్కారం అమ్మా. చాలా ఎక్కువ అమ్మా, అందుకనే దాని గురించి చెప్తున్నాను. చాలా చోట్లమ్మా, అందులో తెలంగాణలో చాలా ఎక్కువ ఉందమ్మా ఇది.
హ్మ్. హ్మ్.
నల్ల భూముల్లో విపరీతంగా ఉంది. ఎక్కడ చూసినా మీరు ఈ సీజన్లో మీరు ఎక్కడికి వెళ్ళినా ఎర్రటి పువ్వులతో ఆకులు లేకుండా ఉంది చెట్టు అంటే మోదుగ వృక్షం అమ్మ ఇది.
హ్మ్. ఆహా! హ్మ్.
అనేక ప్రదేశాల్లో ఉందమ్మా ఇది.
హ్మ్.
చాలా ఈజీగా దొరికేది. ప్రతి పల్లెటూరులోని మోదుగ వృక్షం అంటే అందరికీ తెలుసమ్మా.
హ్మ్.
అందుకోసమే నేను దాని గురించి చెప్తున్నాను మీకు.
అయితే పిల్లలు కూడా తీసుకోవచ్చా గురువుగారు ఇది?
అందరూ తీసుకోవచ్చమ్మా, ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్.
పిల్లలకైతే అదే డోసు రెండు డోసుల కింద చేసి ఇవ్వచ్చమ్మా.
హ్మ్.
అది.
Okay. Okay. Right. Thank you so much గురుగారు.
నమస్కారం అమ్మా.